మొట్టమొదటిసారిగా congress అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయడం జరిగింది. మొదటిసారి నా మొదటి ఓటు సర్పంచ్గా నేను ఎన్నుకోబడటం జరిగింది. అప్పటి నుంచి 2012లో యునానిమస్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మా టైంలో గ్రామ పంచాయతీ బిల్డింగ్ అయితేంది, సైడ్ డ్రైన్లు అయితేంది, సీసీ రోడ్లు అయితేంది, సాధ్యమైనంత మటుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. నా తదుపరి మొన్న లాస్ట్ టైం కూడా మళ్ళీ congress అభ్యర్థిగా గెలవడం జరిగింది. ఆయన కాలంలో కూడా అభివృద్ధి బాగానే జరిగింది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లో కూడా ఈ గ్రామం నుంచి 450 ఓట్లు పోలైతే 304 ఓట్లు congress కు పట్టడం జరిగింది. 70 ఓట్లే bjpకి, ఒక 70 ఓట్లు trsకు పడడం జరిగింది. ఈ గ్రామానికి సంబంధించింది అయితే పూర్తి స్థాయిలో డెవలప్ అయిందని నా ఉద్దేశం. ఎందుకంటే ప్రతి ఒక్క బజారు కూడా CC road with drainage, village to village link రోడ్లు అయితేనేమి ఏదైతే మొత్తం congress గవర్నమెంట్లో జరిగింది.
అట్లాగే సార్ ఇప్పుడు
మేము మొట్టమొదటి అయినప్పుడు చిన్న కాబట్టి గ్రామ పంచాయతీ ముందు అప్పుడే జరిగింది. రెండప్పుడు ఈ రోడ్డు అయితే ఈ రోడ్డు అయితే ఏమి ఫెసిలిటీ పైన బిల్డింగ్ అయితే ప్రహారీ ఏమి వచ్చినప్పటి నుంచి
అప్పుడున్న ఇప్పుడు అసలు తేడా.
రాజకీయం తేడా డబ్బు మయం. ఇప్పుడు ఓటర్ పార్టీకి ప్రతి గ్యారెంటీ. ఆ రోజు ఉంది ఈ పార్టీకి ఒక వ్యక్తి చెందిన ఉండేవాడు. ఇప్పుడు అట్లే జనాల్లో ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకే అవుతుంది.
congress పాలన trs పాలనకు అసలు తేడా.
congress పాలన ఏదైనా చెప్తే ఖచ్చితంగా
బీఆర్ఎస్ పాలన మీ గ్రామం
బీఆర్ఎస్ పాలన అట్లా కనపడలేదు. ఏదో ఒట్టొట్టి మాటలు షోయింగ్ చేసింది కొద్ది రోజులు, షోయింగ్ లేకుండా పోయింది.
ఇప్పుడున్న రాజకీయాలలో మన ఎంపీ ఓట్ల మెజార్టీ ఎంత ఇచ్చారు?
ఎంపీ చెప్తున్నా 450 పోలైనాయి, 450 చిల్లర పోలైనాయి. 304 ఓట్లు congress పడ్డాయి, 70 ఓట్లు bjpకి, 70 ఓట్లు trs. 140 పోతే 170 ఓట్ల దాకా లీడింగ్ అనేది. అంటే 70 తీసేయాలి మా దాంట్లో.
అట్లాగే
304 నుంచి 70 పోతే మిగతాది లీడు, 230 ఓట్లు లీడు.
ఇప్పుడు రైతు రుణమాఫీ చేయడానికి కానీ ఇప్పుడున్న
రుణమాఫీ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఆగస్టు 15 లోపు డెడ్ లైన్ పెట్టిండు. ఆగస్టు 15లో ఖచ్చితంగా రుణమాఫీ జరుగుతుంది.
బడ్జెట్ లేదని ఇట్లా భావిస్తున్నారు.
బడ్జెట్ లేదని ఎట్లా చెప్తారండి?
రేవంత్ రెడ్డి గారే సీఎం గారే.
ఖచ్చితంగా ఏదో ఒకటి బ్యాంకర్లు లోన్ తీసుకొని ఏదో అడ్జస్ట్మెంట్ చేసి కంపల్సరీ అయితే రుణమాఫీ చేస్తారు. నాకు తెలిసి I think రుణమాఫీ బడ్జెట్ లేదంటుర్రు. ఉచిత బస్సు ప్రయాణం అయినట్టు ఇచ్చిండు, ఉచిత విద్యుత్ అన్నాడు 200 యూనిట్ల దాకా ఇచ్చిండు, గ్యాస్ అన్నాడు ఇచ్చిండు, అది కూడా ఇస్తాడు. నా నమ్మకం ఉంది.
పోయేది పడితే దాంట్లో
అట్లాగనే సార్, ఇంతకుముందు congress హయాంలో ఈ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి? బీఆర్ఎస్ పనులో డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఇచ్చారు సార్?
ఓకే, మర్చిపోయాను ఇంత ముందు చెప్తాను. వాస్తవంగా 1 ఎకరం చిల్లర ఇక్కడ ఇందిరమ్మ కోసం ఈ చిన్న గ్రామ పంచాయతీ రోజులనే congress గవర్నమెంట్ ఎకరన్నర పొలాన్ని సేల్ చేసింది. ప్రైవేట్ వ్యక్తి నుంచి సేల్ చేసి అందులో దగ్గర దగ్గర ఒక 25 నుంచి 30 మందికి ఇండ్లు ఇవ్వడం జరిగింది, అస్సలు లేని వాళ్ళకు. అది కాకుండా ఇందిరమ్మ ఇండ్లు ఇక్కడ ప్రతి ఒక్క ఎస్సీ క్యాండిడేట్ అయితే బీసీ ప్రతి ఒక్కరు లబ్ధి పొందిన వాళ్ళు ఇళ్ళ ద్వారా. దగ్గర దగ్గర ఓ 60-70 ఇళ్ళకి ఎక్కువ చిల్లరే వచ్చింది ఇందిరమ్మ కాలనీ కాకనే.
మరి అన్ని కట్టింది
అన్ని congress గవర్నమెంట్లే ఇండ్లు కట్టిందంతా congress గవర్నమెంట్లే. ఈ కాలనీలు ఉన్న ఎస్సీలు అయితేంది బీసీలు అయితేంది మొత్తం ఇందిరమ్మ ఇండ్లే.
అట్లాగనే సార్, దళిత బంధువు అని బీసీ బంధువు అని పెట్టారు సార్.
వేరే గవర్నమెంట్లో ఒక్క ఇల్లు రాలే ఇంతవరకు. trs గవర్నమెంట్ వచ్చినాక సింగిల్ ఇల్లు రాలే.
దళితులకు 3 ఎకరాలు దళిత బంధు అని చెప్పేసి బీసీ బంధు.
ఏం ఇంప్లిమెంటేషన్ ఏం లేవుగా, ఎక్కడ ఇంప్లిమెంటేషన్ ఏం కాలే. అట్లాంటిది అసలు జరగనే జరగలే. దళిత బంధు ఏ ఒక్క వ్యక్తికి రాలేదు, ఏ ఒక్క వ్యక్తికి బీసీ గొర్రెల లోన్ అన్నారు, అది ఒక్క వ్యక్తికి కూడా రాలే. congress గవర్నమెంట్లో 50% గొర్రెల లోన్ వచ్చింది. అదర్వైజ్ trs గవర్నమెంట్లో ఇండ్లు కానీ గొర్రెల లోన్లు కానీ ఎస్సీ లోన్లు కానీ ఒక్క వ్యక్తికి కూడా చెందలే.
ఒక బాత్రూమ్ కూడా కట్టలే.
ఒక్క ఇల్లు లేకుండా బాత్రూమ్ కట్టించిన congress గవర్నమెంట్ నేనే లీడ్ తీసుకొని ప్రతి ఇంటికి, బయటికి పోయాడు ఒక్కడు కూడా లేకుండా కట్టించిన. ఏదైనా congress గవర్నమెంట్లే సాధ్యమైంది.
ఇప్పుడు ముందు గవర్నమెంట్ అది మీ పార్టీ పరంగా ఏమన్నా అవకాశం వస్తే మీరు పోటీ చేస్తారు?
చెప్పలేమండి, అది అధిష్టానం పార్టీ మండల పార్టీ ఉంటుంది, వాళ్ళు నిర్ణయిస్తారు. వాళ్ళు తప్పదు చేయాలంటే చేయని తప్పదు, లేదు ఇంకో కొత్త వాళ్ళకి అవకాశం వస్తే కొత్త వాళ్ళకి ఇస్తారు. లాస్ట్ టైం కూడా నాకే అవకాశం వచ్చింది, అయినా చేయనని చెప్పినారు.
అట్లాగనే సార్, ప్రజాపాలన ఏ విధంగా ఉంది సార్?
వచ్చి ఎన్ని రోజులు అయిందండి, అన్నీ ఎలక్షన్ కోడ్లేనా. ఇంత అందులో అభివృద్ధి ఇప్పటి నుంచి జరుగుతుంది. ఇక
హామీలు గిట్ట ఎలక్షన్ కోడ్ రాకముందుకు వచ్చినాయి.
ప్రజాపాలన congress గవర్నమెంట్ పాలన బాగాలేదంటే ఈరోజు జానారెడ్డి కుమార్ రఘువీరారెడ్డికి 5,52,000 మెజార్టీ వచ్చింది. కేవలం హుజూర్నగర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో లక్ష చిల్లర పైచిలుకు మెజార్టీ వచ్చింది. అంత మెజార్టీ వచ్చిందంటే పాలన బాగుంటేగా రైతు జనాలు వేసేది.
12 వస్తాయి అనుకోరు, తగ్గింది కదా మీ అంచనా ప్రకారం.
ఏం 12 వస్తాయి అనుకోరు?
ఎంపీ స్థానాలు
ఎంపీసీ.
అవునండి, రాలేదు. కొన్ని bjp వాళ్ళు, trs వాళ్ళు మొత్తం bjpకి వేసారు.
లేకపోతే bjp
bjp 10 సంవత్సరాల అధికారం నుండి ఈరోజు ఒక్క స్థానం కూడా గెలుచుకోలేకపోయింది.
అన్ని స్థానాలు వచ్చినాయి పోయినసారి కంటే ఇప్పుడు ఎక్కువనే వచ్చినాయి bjp.
అవును, ఎక్కువనే వచ్చినాయి, ఎక్కువనే వచ్చింది. చెప్తున్నా trs ఓటు బ్యాంక్ మొత్తం bjp కన్వర్ట్ అయింది.
10 సంవత్సరాల అధికారంలో మీ ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం మా అంటే ఒక 5-6 నెలలు అవుతుంది. అంతకుముందు 10 సంవత్సరాల అధికారంలోకి ఒక్క సీటు రాలే. ఆ ఓటు బ్యాంక్ అంత ఎటుపోయింది? అది మొత్తం బీఆర్ఎస్కి వేసిర్రు వాళ్ళు, bjpకి వేసిర్రు. సో అందువల్ల వాళ్ళకు కొద్దిగా లీడ్ పెరిగింది.
congress
కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేకులు కొద్ది ఓట్లతోటి మహబూబ్నగర్ అట్లాంటివి ఓడిపోవడం జరిగింది. ఇక రాజకీయం అన్నాక గెలుపోవడం సహజం సార్.
అట్లానే సార్ ఇప్పుడు ఎమ్మెల్సీ కౌంటింగ్ జరుగుతుంది, తీన్మార్ మల్లన్న గెలుస్తారా సార్? ఎంత మెజార్టీ గెలిపి?
మేము గెలవ ఎంత మెజారిటీ అన్నది అది ప్రాధాన్యత ఓటు శాతాన్ని బట్టి ఉంటుంది. ఒకటో ఓటు ప్రాధాన్యత, రెండో ఓటు ప్రాధాన్యత బట్టి నా అభిప్రాయం అయితే తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా గెలుస్తాడు. ఎందుకంటే ఇప్పుడు ఆయన చేసిన ప్రాతినిధ్యం వహించిన ఈ కాన్స్టిట్యున్సీలో బలమైన congress పార్టీ కంచుకోవటం. నల్గొండ అయితేనేమి, హుజూర్నగరు, ఇవన్నీ వరంగల్, ఇవన్నీ congress వాళ్ళు కాబట్టి తీర్మానంలో
సార్ ఇక్కడ ఎంపీ గారు భారీ మెజారిటీ
నాకున్న అంచనా ప్రకారం. మళ్ళీ వెయిట్ ఎందుకు, ఒక గంట 2 గంటలు తేలిపోద్ది అది కూడా.
సార్, ఇక్కడ ఎంపీ గారి మెజారిటీ రావడానికి గల అవతల బలమైన లేక
నాయకుడు అంటే దాన్నే ఉంది. ఇప్పుడు బలమైన నాయకుడు ఉత్తమ్ కుమార్ టైంలో పద్మావతి కూడా ఓడిపోవడం జరిగింది. సైదిరెడ్డి అనే వ్యక్తి సరే నయానో భయానో పదిన అధికారంలో ఉందనో అదనో ఇదనో trs అవకాశం ఇచ్చారు. అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకోలేకపోయారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి పనితనం ఎప్పుడైనా ఎవర్ గ్రీన్, ఎవరు చేయలేరు ఆ పని.
అంటే ఇప్పుడు ఇద్దరు మంత్రుల అనుకోవచ్చా, అవతల ప్రతిపక్షాలు కరెక్ట్ లీడర్ లేడనుకోవచ్చు.
తప్పకుండా పార్టీ బలం ఉంది, congress పార్టీ.
రెండు ఎంపీ స్థానాలు మెజారిటీ రావడానికి గల కారణం ఏంటి సార్?
ఉమ్మడి నల్గొండ జిల్లా మొదలు పెట్టిన కొంత వారి పనితనం కూడా వాళ్ళు అనేవారే కాదు. నా అంచనా ప్రకారం వాళ్ళ పనితనం బాగుంది. వ్యక్తిగతంగా రాజకీయంగా అయితే వాళ్ళకి తిరగడు ఒక రూపాయి కాదు. ఉత్తమ్ కుమార్ ఏ రోజు ఒక కాడ లంచాలు తీసుకో డబ్బులు ఇస్తాను ఇట్లాంటి చేసిన వ్యక్తి.
సార్ ఇప్పుడు మంత్రి గారు గెలిచిన కానీ ఇప్పటి వరకు ఈ విలేజ్కి నిధులు ఏమైనా ఇచ్చారు సార్?
జస్ట్ ఎంత ఒక ఇచ్చి 5 లక్షల సీసీ డ్రైనేజ్ గెలిచిన నెలకు 2 నెలలకే. ఈ గ్రామానికి ఒక్కటి కాదు, ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి గ్రామ పంచాయతీ చిన్న
ప్రధాన సార్
సైదిరెడ్డి ఓడిపోవడానికి కారణం మీ ఛానళ్ళల్లో చెప్పాలి. మీరే దుమ్మెత్తిపోసిరు జనామంది ఛానళ్ళల్లో. ఎట్లా దుమ్మెత్తిపోసిర్రు? సైదిరెడ్డి అవినీతి పరుడు, డబ్బులు తీసుకుంటాడు, లంచగొండి అని మీరే చెప్పిర్రు, భూములు ఆక్రమించిండు.
అవి వాస్తవాలు కావంటారా?
వాస్తవాలు కాబట్టే కదా జనం అయ్యింది.
ఇప్పుడు bjpలో ఎంపీగా చేసిన సార్, ఎంపీగా కూడా కనీసం డిపాజిట్ కూడా దక్కకపోవడానికి కారణాలు
ఆయన పని ఇప్పుడు అసలు సైదిరెడ్డి అన్నకి టికెట్ వేయడమే bjp పెద్ద పొరపాటు చేసింది.
వాస్తవంగా వ్యక్తికి ఇచ్చిర్రు, నష్టపోయిర్రు. ఆయన కూడా తెలుసు గెలవనని, కాకపోతే అధికార పార్టీ అని పోయి ఉండొచ్చు మేబీ.
అయితే సార్
అటు కేసీఆర్ కూడా మంచి అవకాశం ఇచ్చిండు సైదిరెడ్డికి.
పార్టీ కోసం పాపం పోతాను.
బై ఎలక్షన్ కావటం, ఏదో కొంత అభివృద్ధి పనులకు నిధులు ఇవ్వడం జరిగింది, చేసిండు. అయినా మరి ఆయన ఎందుకు పార్టీ మారిండో మరి పర్యవసానం తప్పదు, మూల్యం చేయాల్సి.
సరే, హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో విలేజ్లకి రోడ్డు మార్గాలు లేవు సరిగా, బస్ సౌకర్యాలు లేవు.
ఎప్పుడు
ఇప్పుడు అంటే 10 ఏళ్ళు పరిపాలించిన బీఆర్ఎస్ అధికార ఆయాంలో సార్, ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత
అది కాదు, అప్పుడు congress గవర్నమెంట్.
ఎందుకు లేవు? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏ గ్రామ పంచాయతీకి ఎప్పుడు అంత ముందు టైంలో రోడ్లన్నీ వేసిండు. ఏ గ్రామ పంచాయతీకి రోడ్లు ఏంది ఎక్కడా లేకుండా లేవు.
కొన్ని చోట్ల లేవు సార్, మేము తిరుగుతున్నాం కదా
మినిమం లిఫ్ట్లు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన అభివృద్ధి ఈ కాన్స్టిట్యున్సీలో ఎవరు చేయరు కూడా.
హుజూర్ నగర్.